స్టీల్ ప్లాంట్పై పవన్ స్టాండ్ పైనే అందరి దృష్టి, జగన్ పై నెడతామంటే కుదరదిక. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆగస్టు ముప్పైన వైజాగ్లో జనసేన విస్తృత స్థాయి సమావేశం. అందరి కళ్ళు పవన్ పైనే. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై స్టాండ్ చెప్పాల్సిందే, జగన్ పై నెడతామంటే కుదరదిక. ఈ నెల ముప్పయో తేదీన పార్టీ నేతలతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా భేటీ కానున్నారు. పిఠాపురంలో జరిగిన ఆవిర్భావ దినోత్సవ సభ తరువాత అంత కీలకమైన సభ కావడంతో క్యాడర్ అంతా ఉత్సాహంతో ఉంది. అయితే సభ విశాఖపట్నంలో జరుగుతుండడంతో అందరి దృష్టి పవన్ కళ్యాణ్ స్పీచ్ పైనే ఆధారపడి ఉంది. ఒక పక్క స్టీల్ ప్లాంట్ కోసం వేగంగా అడుగులు పడుతున్నాయి అని కార్మికులు, ఉద్యోగులు ఆరోపిస్తున్న సమయంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు అన్నదానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కానివ్వమని గతంలో పవన్ కళ్యాణ్ చాలాసార్లు చెప్పారు. మొన్న మధ్య స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల కోట్లను కేంద్రం మంజూరు చేయడంతో అదంతా తమ చిత్తశుద్ధి నిదర్శనమని కూటమి ప్రచారం చేసింది. కేంద్ర ఉక్కు శాఖ సహాయక మంత్రి కూడా ఏపీకి చెందిన వ్యక్తి కావడం, కేంద్రంలో ప్రభుత్వం కూటమిపై ఆధారపడి ఉండడం, ప్రధాని మోదీకి అత్యంత నమ్మకమైన స్నేహితుల్లో ఒకరుగా పవన్ కళ్యాణ్కు ఉన్న గుర్తింపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపుతాయని ఇప్పటికే చాలామంది ఆంధ్రులు నమ్మకంతో ఉన్నారు. కానీ స్టీల్ ప్లాంట్లో ప్రభుత్వ పెట్టుబడుల ఉపసంహరణకే కేంద్రం కట్టుబడి ఉందని తేలడంతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుపైన అక్కడి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. పైగా ఇటీవలే స్టీల్ ప్లాంట్లో ముప్పై రెండు విభాగాలు ప్రైవేట్ పరం చేస్తున్నారు అంటూ వచ్చిన వార్తలు ఉత్తరాంధ్రను కలవరపెడుతున్నాయి. మరోవైపు ఉద్యోగుల సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఇక ప్రైవేటీకరణ తప్పదు అన్న వార్తలు జోరునందుకుంటున్నాయి. దానితో అందరూ పవన్ కళ్యాణ్ సభ వైపు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో స్టీల్ ప్లాంటును ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటు పరం కానివ్వమని పలుమార్లు అన్నారు. కాబట్టి జనసేన స్టాండ్ ఏంటనే దానిపైన ముప్పైవ తారీఖు వరకు వైజాగ్లో జరిగే విస్తృత స్థాయి సభలో పవన్ కళ్యాణ్ ప్రకటిస్తారని స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆశగా వెయిట్ చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ఇష్యూను బేస్ చేసుకుని జనసేనను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తోంది వైసీపీ. తాము అధికారంలో ఉన్న ఐదేళ్లు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా కాపాడామని అప్పట్లో తమపైన విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన వైఖరిని ప్రకటించాలని వైసీపీ నేతలు అంటున్నారు. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా రెండు రోజుల క్రితం ఇదే అంశంపైన విమర్శలు చేశారు. వైసీపీ తమపై చేస్తోన్న విమర్శలకు జనసేన నేత మంత్రి గట్టిగా కౌంటర్ ఇచ్చారు.
ఇవన్నీ చౌకబారు డ్రామాలు అని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని ఇప్పటికే తాము చెప్పామని అన్నారు. అయినప్పటికీ అందరి దృష్టి ముప్పైవ తారీఖున వైజాగ్లో జరిగే జనసేన విస్తృత స్థాయి సభపైనే ఉంది. పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్న పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ఇష్యూ పైన కూడా స్పందిస్తారని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పుడు పవర్లో ఉన్నారు కాబట్టి గతంలోలా వైసీపీ పైన విమర్శలకు పరిమితమైతే మాత్రం దాన్ని రాజకీయంగా వైసీపీ పెద్ద ఇష్యూ చేస్తుందని రాజకీయ వర్గాలు అప్పుడే లెక్కలు వేస్తున్నాయి.